హాయ్. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. సో చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చారు, ఏదో కొన్ని పరిస్థితుల్లో వల్ల కారణాల వల్ల మానేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. వచ్చినా చిరంజీవి గారు కాంగ్రెస్లోనే ఉండి ఏదో చేశారు. మొత్తానికి ఈ మధ్యకాలంలో ఆయన ఒక 5 కోట్లు జనసేనకి ఇచ్చి ఆయనకి సపోర్ట్ చేస్తాను అని చెప్పినట్టు లేరు, కానీ చేస్తారు. చేసినా చేయకపోయినా ఆయన అన్నదమ్ములు వాళ్ళిద్దరూ, సొంత రక్తం. చిరంజీవి గారే ఒక రకంగా తండ్రి లాంటి వాడు పవన్ కళ్యాణ్ గారికి. అలాంటిది చిరంజీవి గారు సపోర్ట్ చేస్తే నష్టం ఏంటి, తప్పేంటి? First point. Chiranjeevi గారు వాళ్ళ తమ్ముడికి ఆయనకి అవసరమైతే సపోర్ట్ చేస్తారు, అవసరమైతే డబ్బులు ఇస్తారు. మీకు నాకు ఎందుకు ఇస్తారు? మీకు నాకు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మహా అయితే ఒక వీడియో బయట ఇస్తారు కొంతమందికి బాగా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. బట్ పవన్ కళ్యాణ్ గారికి నాకు తెలిసి సపోర్ట్ చేస్తారు. క్యాన్వాసింగ్ కూడా వెళ్ళొచ్చు, 90% వెళ్తారు అనుకుంటున్నాను నేను. కన్ఫర్మ్డ్గా నాకు తెలియదు, కానీ వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఒకటి. రెండోది, ఆయన వెళ్తున్నారు. వెళ్తే ఇదేంటో కొంప మునిగిపోయినట్టు సజ్జల గారు వెంటనే చిరంజీవి గారు వెళ్ళిపోతున్నారు. వెళ్తే అన్న తమ్ముడి కోసం అన్న వెళ్తే తప్ప ఈయన ఎందుకు ఉన్నారు? అదేంటి వైఎస్ఆర్సీపీలో ఈయన ఎందుకున్నారు? రెడ్డి రెడ్డి అని ఉంటారు. అట్లా కాదు కదా. మీకు ఆయనకి ఉండే అవినాభావ సంబంధంతో మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. సిమిలర్గా అన్నదమ్ములు కాబట్టి చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు. దాన్ని మనం ఎవరూ క్వశ్చన్ చేయటానికి, మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, డెమోక్రసీలో ఉన్నాం. ఎవరు ఎవరినైనా సపోర్ట్ చేయొచ్చు. మీరు వైఎస్ఆర్సీపీని చేస్తున్నట్టు చిరంజీవి గారు జనసేనని చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారిని చేయొచ్చు, బీజేపీని చేయొచ్చు, ఎవరినైనా చేయొచ్చు, ఆయన ఇష్టం. కూటమి మొత్తాన్ని చేయొచ్చు. ఇండివిజువల్గా ఎవరైనా క్యాండిడేట్ని ఇస్తే క్యాండిడేట్ని చేయొచ్చు. దాన్ని వెంటనే మనం వచ్చేసి లేచి పెద్ద ఇష్యూలాగా, అంటే ఎవరు క్యాన్వాస్ చేయకూడదని ఎక్కడ రూల్ ఉందా? ఎవరు మాట్లాడకూడదని ఎక్కడ రూల్ ఉందా? ఎందుకు చేయకూడదు? మీకు చేసుకునే హక్కు ఉన్నప్పుడు మాకెందుకు ఉండదు హక్కు? మేము మనుషులమే కదా, మీరు మనుషులమే. మీకు ఎన్ని రైట్స్ ఉన్నాయో మాకు అన్ని రైట్స్ ఉన్నాయి. మీరు ఎంత మాట్లాడొచ్చో మేము అంత మాట్లాడచ్చు. అందుకని ప్రతిదానికి ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది, మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటో మీరు చెప్పండి, మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటో చెప్పండి, మీ ఓటు అడగండి. అందుకని వచ్చిన వాళ్ళల్లా తిడతానికి ఒక ప్రెస్ మీట్ పెడతాం అనేది అంత కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. సజ్జల గారు చేసే పని ప్రతిసారి జరుగుతుంది. ఇంతకుముందు కూడా నేను ఒకటి రెండు సార్లు చెప్పాను, అనవసరంగా ప్రెస్ మీట్లు పెట్టి ఎదుటి వాళ్ళని అల్లరి చేయటం అంత కరెక్ట్ కాదని. ఆయన ఆలోచిస్తారేమో, ఆయన ఒకవేళ చూస్తే ఆలోచిస్తారనుకుంటున్నాను. Thank you.